చాలా బాగుంది సినిమా. ఇలాంటి సినిమాలు రావాలండి, ఎందుకంటే మన హైందవ ధర్మమే గొప్పది, రావాలి ఖచ్చితంగా. చాలా బాగుంది. ఇంకేం మాటలు లేవండి, చాలా బాగుంది, మాటలు లేవు.
మేడం సినిమా ఎలా ఉంది మేడం?
జై బాలయ్య.
జై బాలయ్య. అంటే సనాతన ధర్మం కోసం చూపించారు కదా, అంటే ఇప్పుడున్న జనరేషన్ కి ఆ దేవుడు అంటే ఏంటి సనాతన మన గొప్ప
అవునండి, అంటే మన గొప్పదనం చూపించారండి. మన గొప్పదనం, మన హైందవ ధర్మం ఎలా ఉండాలి, మన పిల్లలు ఎలా ఉండాలి, మన జోలికి ఎవరైనా వస్తే మనం ఎలా ఉండాలి చూపించారు.
చాలా బాగా వాళ్ళు చిత్రీకరించారు. తల్లి పోయిన దగ్గర సీన్ ఒకటి చాలా బాగా చేశారు. ఆ పిల్లకి చేయడం ప్లస్ కొన్ని కొన్ని చోట్ల మ్యూజిక్ అండి సినిమాలో బ్రహ్మాండంగా ఉంది.
ఆ తమన్ మ్యూజిక్ ఎలా ఉంది మేడం?
మైండ్ బ్లోయింగ్ మ్యూజిక్ చాలా బాగా తీశారు. వింటుంటే మనకి ఇలా ఒళ్ళు గుగ్గులు పొడిచి ఇలాగా రోమాలు లెక్కపొడుచుకున్నా అంటారు, అలా ఉందన్నమాట మ్యూజిక్.
అంటే బాక్సులు బద్దలయ్యారు చాలా మంది.
అంటే అలా అని కాదు, బాక్సులు బద్దలవడం అంటే మరీ ఆర్ట్ మ్యూజిక్ లేదు, ఆర్ట్గా చెవులు బద్దలు కొట్టే మ్యూజిక్ లేదు.
ఆ మ్యూజిక్ వచ్చేసరికి శివుడు
ఆ మ్యూజిక్ వల్ల మనకు ఒక రకమైన తెలియని ఊపు వచ్చి భక్తిభావం వచ్చేలా ఉంది మ్యూజిక్.
అంటే మదర్ సెంటిమెంట్ ఎలా ఉంది మేడం?
మదర్ సెంటిమెంట్ కొద్దిగా పెట్టారు, బాగానే ఉంది. సెంటిమెంట్ బాగానే ఉంది.
సార్ ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది, చాలా బాగుంది.
అన్న సినిమా Akhanda 2 అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నిజంగా సినిమా అయితే అసలు వేరే లెవెల్ అనిపించింది. ఆ ఫైటింగ్స్ అయితే అసలు మామూలుగా కాదన్న. అంటే బోయపాటి బాలయ్య అంటేనే ఫైటింగ్స్. ఈ సినిమాలో ఫైటింగ్స్ అయితే అసలు మామూలుగా లేవు, వేరే లెవెల్ అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంటర్వెల్ సీన్ ఉంటుంది చూడండి, ఆ ఇంటర్వెల్ సీన్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అన్న. ఇంటర్వెల్ సీన్ ఎవరు అనుకోని కూడా అనుకోరు అన్న, నిజంగా అంత మంచిగా ఉంది. ఇంటర్వెల్ నుంచి ఎండింగ్ వరకు అయితే అసలు నరకుడు నరకుడు నరకుడే అన్న.
చాలా బాగా తీశారన్న. బాలకృష్ణకి మంచి మంచి ఎలివేషన్ పడ్డాయి. సో అసలు బోయపాటి గారి కష్టం ఏంటంటే ఆయన శివుడికి చూపించడం. ఆ కొన్నిసార్లు శివుడి క్యారెక్టర్ ఇంకా పెట్టారు. బట్ బాలయ్య బాబు ఎంట్రీకి అవేం అవసరం లేదు అనుకుంటా, ఆయనే డైరెక్ట్ శివుడు ఆడుతున్నట్టుంది. Cinema super hit, bumper hit. Interval fight అయితే బొమ్మ అదర్స్.
బాగుంది. Please watch in theaters. అంటే రెండు బాగున్నాయి, బట్ Akhanda 2 చాలా బాగుంది. Please watch in theatres. ఏం చెప్పను కానీ బట్ మైండ్ బ్లాక్ అయిపోద్ది మూవీ. రియల్లీ బాలయ్య బాలయ్య.
నా ఒకటే చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, ముందుగా బోయపాట్ల గారికి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే వరుసగా 4 సినిమాలు హిట్ కొట్టిండు. ఇది 4వ సినిమా Akhanda 2. అంటే ప్రతి సినిమా మనకు ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ కానీ ఒక యాక్షన్ కానీ ప్రతి సినిమా ఒక డిఫరెంట్గా తీసుకోపోయిండు. మళ్ళా 4వ సినిమా Akhanda 2 ఒక హిందూ ధర్మం అనేది ఎక్కడెక్కడో తీసుకుపోయిండు. నిజంగా చెప్తున్నా, ఒక హిమాలయ పర్వతాలకు ఎట్లా తీసుకుపోతారో అలా తీసుకుపోయిండు డైరెక్టర్ గారు. అంటే మన హిందూ సంప్రదాయం ఎలా చూపించిండు. మేము చెప్పంటే కుంభమేళ చూపించి చూసినా దండం పెట్టాలని నిజంగా చెప్తున్నా. కుంభమేళ చూపించిందంటే 140 సంవత్సరాలకు వచ్చే కుంభమేళలా షూటింగ్ తీసిందంటే అది మాటలు కాదు, మన హిందూ ధర్మం. అది మనం గొప్పగా చెప్పుకున్నా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం. చెప్పాలంటే మన యాక్షన్, మన విలన్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగా చేసిర్రు, హీరోయిన్ కూడా చాలా బాగా చేసి ప్రతి ఒక్క యాక్షన్స్ కానీ ఇలాంటి సినిమాలు తీయాలని కూడా ఒక బాలకృష్ణ తప్ప ఎవరు తీయరు కూడా. ఆ గెటప్లా అఘోర గెటప్లో చూసినా కూడా మనకు సేమ్ మళ్ళా రియల్గా కూడా మనకు అఘోరా లెక్కగానే అనిపిస్తారు మన బాలకృష్ణ గారు. అంతా ఒదిగిపోయిండు యాక్టింగ్లా, విశ్వరూపం చూపించిండు. అందుకే నటసింహ నందమూరి బాలకృష్ణ మామూలు మాట కాదు, ఉట్టిగా రాదా పేరు. దాని నటన కావాలి, యాక్టింగ్ కావాలి, అలా ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి that is Balakrishna.
Overall rating ఎంత?
జై బాలయ్య. 5 to 5 ఇస్తా, బ్లాక్ బస్టర్.